900 మంది ఎంతమంది పనిచేసేవారు, ఇప్పుడు 500 మంది ఎంత ఉన్నారు. ఇప్పుడు 300 మంది దాకా, 300-400 మంది దాకా వచ్చే స్టాఫ్ కాకుండా. అయితే వీళ్ళకి కొంతమందిని క్వార్టర్స్ కూడా ఇచ్చారు, మీరు ఉండండి అని. దానికి అద్దె చెల్లించమంటున్నారు. ప్రతి నెల అద్దె కడుతున్నారు వీళ్ళు, కరెంటు బిల్లు కడుతున్నారు, కరెంటు బిల్లు అద్దెలు కట్టుకుని వీళ్ళు ఉంటున్నారు. వీళ్ళు హౌస్ అలవెన్స్ కూడా వీళ్ళకి ఇవ్వట్లేదు. అటువంటి ఇల్లు ఇప్పుడు బయటకు వచ్చి వీళ్ళు స్ట్రైక్ చేస్తున్నా కూడా జబర్దస్త్గా దాదాగిరి చేసి వాళ్ళు ఖాళీ చేయించాలి, రాత్రి రాత్రికే ఖాళీ చేయించాలి, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రప్పించాలని మేనేజ్మెంట్ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటువంటి ప్రయత్నాలు చేసి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం చేసినట్టయితే దీనికి బాధ్యులు మీరే అవుతారు, కంపెనీ అవుతుంది. ఎవరైతే ఒక కార్మికులు ఉన్నారో వాళ్ళు తొలగించడానికి వీలు లేదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదొక భాగం. రెండోది ఏంటంటే వీళ్ళకి రావాల్సినటువంటి ఈఎస్సీ కానీ, లేకపోతే ఇన్సూరెన్స్ కానీ, ట్రావెలింగ్ అలవెన్స్ కానీ, ఇటువంటి అదర్ బెనిఫిట్స్ అన్నీ కూడా వీళ్ళకి ఇవ్వట్లేదు. ఇవ్వకపోయినా సరే వీళ్ళు పని చేస్తున్నారంటే ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని పని చేస్తున్నారు. దానికి కావలసినటువంటి సానుభూతి కార్మికుల్లో ఉంది కానీ మేనేజ్మెంట్ పక్క ఆ సానుభూతి లేకుండా కఠినంగా ప్రవర్తిస్తుంది. దాన్ని మానుకోమని చెప్పేసి మా యూనియన్ తరఫున డిమాండ్.
మీ ఫస్ట్ మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు ఎం రాంబాబు, సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు. ముఖ్యంగా సినర్జీస్ కార్మికులకు సంబంధించి 5 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా ఏ రకంగా బతుకుతారు? అందువల్లనే మా కుటుంబాలు పస్తులు ఉంటున్నాయి, మా పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నాం అన్న ఆలోచనతోటి మాకు జీతాలు ఇవ్వని మహాప్రభు అని ఇలా ఆందోళన చేస్తున్నారు. 2 రోజులు ఆందోళన చేస్తే వెంటనే ఇమ్మీడియట్గా సమస్య పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. చెప్పి నాదే హామీ అని మేనేజ్మెంట్ హామీ ఇవ్వడం వల్ల మొత్తం కార్మికులు అందరూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక నెల జీతం ఇచ్చారు, కానీ మళ్ళీ ఈ నెలలో కూడా జీతం ఇవ్వకుండా ఈ రకంగా ఇబ్బంది పడడం వల్ల ఇప్పుడు ప్రతి కుటుంబానికి కూడా మనిషి బతకాలంటే జీతం అవసరం. ఆ జీతం ఇవ్వకపోతే ఎలా బతుకుతారు? ప్రతి నెల మేము 10వ తారీఖు లోపు ఇస్తామని చెప్పడం జరిగింది. అలా చట్టం ప్రకారంగా ప్రతి కంపెనీ యజమాని కూడా 10వ తారీఖు లోపు ఇవ్వాలి. ఇవ్వకపోతే వాళ్ళ మీద చట్టం ప్రకారం చర్య తీసుకోవాలి కూడా గవర్నమెంట్. ఆ రకంగా చేయవలసింది లేబర్ డిపార్ట్మెంట్. ఎస్ఈజెడ్ ఇక్కడ మొత్తం కమిషనర్ ఆఫీస్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ, హైదరాబాద్ నుంచి ఈరోజు SEZ special economic zone అనేది విశాఖపట్నం హెడ్ క్వార్టర్లు. పక్కనున్న స్పెషల్ ఎకనామిక్ జోన్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారని మేము సిఐటియుగా అడుగుతున్నాం. ఇమ్మీడియట్లుగా మొత్తం అధికారులు, లేబర్ ఆఫీస్ అందరూ కూడా పక్కన ఉన్నది 5 నెలలు జీతాలు ఇవ్వకపోతే పక్కనే ఇక ఇంకా మిగతా విజయవాడలోని హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏం చేస్తారు? ఓ పక్కన ఉన్న 2 కిలోమీటర్లు, 1 కిలోమీటర్ కూడా కాదు, అలాంటి పక్కన ఉన్న ఈ చిన్న చేసిన కంపెనీలో జీతం ఇవ్వకపోతే ఈ అధికారులు ఏం చేస్తున్నారని మేము సిఐటి అడుగుతున్నాం. అలాగే అధికారులు వెంటనే స్పందించి ఈరోజు వినతిపత్రం ఇచ్చాం. ఇక్కడ మేము అందరం కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి, 5 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు, పిల్లలకి ఫీజు కట్టుకోలేక అర్ధాకలతో బాధపడుతున్నాం. అలాగే స్కూల్ పిల్లలు కూడా బకాయిలు ఉంటున్నాయి, తర్వాత మా పిల్లల్ని కూడా స్కూల్ మానిపించేస్తున్నారని మా మహాప్రభు మీరే అన్నీ ఇమీడియట్లీ చర్య తీసుకోవాలని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ప్రకారం చర్య తీసుకుంటారని మేము కూడా చర్య తీసుకోకపోతే మాత్రం ఎస్సీ ఆందోళన తీవ్రం చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మేము ఈ కంపెనీలో గత 20 ఇయర్స్ నేను చేస్తున్నాం. నా క్యాడరు సీనియర్ సూపర్వైజరు, ఒక సెక్షన్లో ఒక సూపర్వైజర్ నేను. అయితే మేము డిమాండ్ చేసింది ఏంటంటే, గతంలో మాకు 5 నెలలు పెండింగ్ జీతాలు ఉండిపోయి ఆ పెండింగ్ జీతాలు మాకు ఇవ్వమనేసి అడిగాము. గత నెలలో కూడా మేము డిమాండ్ చేసాము. డిమాండ్ చేస్తే వాళ్ళ ఒక డేట్స్ అయ్యి ఫిక్స్ చేశారు. ఆ డేట్స్ ఫిక్స్ చేసిన తర్వాత ఆ డేట్స్ మీద మళ్ళీ ఈ నెల వచ్చేసరికి మాకు అవి మాట మీద నిలబడట్లేదు. మేనేజ్మెంట్ అనేది మాట మీద నిలబడలేదు. నిలబడకపోవడం వల్ల మళ్ళీ మేము ఈ ధర్నా చేయవలసి వస్తుంది. మాకు కావాల్సింది ఏంటి అంటే, మా పెండింగ్ జీతాలతో పాటు ప్రతి నెల ఏ డేట్ నుంచి ఏ డేట్కి శాలరీ చేస్తాననేది ఫిక్స్డ్ కావాలి. అలాగే గతంలో మేము ఏ బోనస్లు కానీ ఏమీ అడగలేదు. ఇప్పుడు వాళ్ళు చేసిన ప్రతి తప్పుకి మేము ఇప్పుడు ఒక డిమాండ్ చేసాం. మాకు రావాల్సిన బకాయిలన్నీ ఇప్పించమని మేనేజ్మెంట్ని మేము కోరుతున్నాం. ఆ దానికి కూడా వాళ్ళు స్పందించట్లేదు. అంతే సార్. ఈఎస్ఐ పిఎఫ్ కూడా మాకు సక్రమంగా కట్టట్లేదు. అది కూడా మా కార్మికుల తరఫున సక్రమంగా జరిగేటట్టు చూడాలని మేము కోరుతున్నాం. దానికి మా మేనేజ్మెంట్ అస్సలు స్పందించట్లేదు. అంతే సార్, ఇంకా అంతకంటే ఏమీ లేదు. కొత్తగా ఉద్యోగస్తులను తీసుకొచ్చి మనకి క్వార్టర్స్ అనేది ఇచ్చారు. ఆ క్వార్టర్స్లో కూడా ఇప్పుడు వాళ్ళకి సరిగ్గా అలవెన్స్లు ఇవ్వకపోయి, ఈ జీతాలు ఇవ్వకపోయి ఇప్పుడు ఈ ధర్నాకి దివని చెప్పేసి వాళ్ళ మీద హెరాస్మెంట్ చేయడం జరుగుతుంది. అది కూడా జరగకుండా సక్రమంగా జరిగేటట్టు చూడమని మేనేజ్మెంట్ని కోరుకుంటున్నాం సార్. ఆ ఫౌండరీ డిపార్ట్మెంట్.
నా పేరు స్వామినాయుడు అండి. నేను 2016 సంవత్సరం నుంచి ఇక్కడ విధులు నిర్వహించడం జరుగుతుంది. గత 5 నెలల నుంచి ఇక్కడ బకాయిలు, అదే జీతాలు చెల్లించడం లేనందున చాలా తీవ్రమైన పరిస్థితులను ఎంప్లాయీస్ అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. ఇన్ టైంలో జీతాలు లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. అలాగే గత 10 సంవత్సరాల నుంచి బోనస్ చెల్లించడం లేదు. ఈఎస్ఐ, పిఎఫ్ కంపెనీ తరఫున చెల్లించాల్సిన, యాజమాన్యం తరఫున చెల్లించాల్సిన పిఎఫ్ను కూడా ఇన్ టైంలో గత 3 సంవత్సరాల నుంచి కూడా చెల్లించడం లేదు. మాకు రావాల్సిన బకాయి జీతాలు 5 నెలల నుండి రావాల్సిన బకాయి జీతాలను వెంటనే మేనేజ్మెంట్ వారు స్పందించి చెల్లిస్తారని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏ నెల జీతం ఆ నెల కంపెనీ వారు చెల్లిస్తేనే బ్రతకడం కష్టమయ్యే ఈ రోజుల్లో కంపెనీ మేనేజ్మెంట్ వారు 5 నెలల బకాయిలు ఉంచారు. మేము జీవనం ఎలాగ సాగించాలనేది మాకు అర్థం కాని పరిస్థితిలో ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా సమస్యను ఎదుర్కొంటున్నారు. రెంట్లు కట్టే పరిస్థితిలో లేదు, అప్పుల పాలైపోతున్నాం. ఉన్న గోల్డ్ పెట్టుకున్నాం. పిఎఫ్ ఎందుకంటే పిఎఫ్ ప్రావిడెంట్ ఫండ్ రేపు భవిష్యత్తు కోసం. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా జీరో, పిఎఫ్ అమౌంట్ అనేది జీరో.
జీరో అకౌంట్.
భవిష్యత్తు కోసం ఉండాల్సిన ప్రావిడెంట్ ఫండ్ కూడా అందరూ వాడేసుకున్నారు 5 మంత్స్ నుంచి జీతాలు వేయకపోవడం వల్ల. ఇన్ టైంలో జీతాలు వేసినా బతకలేని రోజులు ఇవి. స్కూల్ ఫీజులు కట్టుకోలేకపోతున్నాం, రెంట్లు కట్టుకోలేకపోతున్నాం. తీవ్ర తీవ్ర
మానసికంగా ఇబ్బంది పడుతున్నాం చాలా మంది.
మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితిని ఇక్కడ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. ఇదంతా కూడా గమనిస్తున్న మేనేజ్మెంట్ వెంటనే స్పందించి మా బాధలను అర్థం చేసుకొని మాకు రావాల్సిన బకాయి జీతాలను వెంటనే చెల్లిస్తారని కోరుకుంటున్నాం.
ఇచ్చారు, మాకు డేట్లు అవి ఇచ్చారు. వెళ్ళిపోయాం, లోపలికి వెళ్ళి వర్క్ చేసాం. మేము ఏం చెప్పామంటే ఆ డేట్లు నోటీస్ బోర్డులో పెట్టండి అని చెప్పాం. తర్వాత శాలరీ ప్రతి శాలరీ 15వ తారీఖు 10 నుంచి 15 అని అన్నారు. 15 తర్వాత 28 నుంచి 30 అన్నారు. 10 నుంచి 15 వేసి శాలరీ ఏటైందంటే 3 రోజులు ఎక్స్టెన్షన్ కావాలన్నారు. 3 రోజులు కూడా మేము ఎక్స్టెన్షన్ ఇచ్చాము. అయినా ఎక్స్టెన్షన్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ పాత వాళ్ళకి ఒకసారి, కొత్త వాళ్ళకి ఒకసారి శాలరీ వేయడం జరిగింది. ఆ నోటీస్ బోర్డులో డేట్లు పెట్టమన్న డేట్లు కూడా పెట్టలేదు. అది పోనీ మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి అడిగితే మా గురించి మేము పెట్టే సమస్యలు ఏమి వాళ్ళు వినలేదు. ఎంతవరకు మీరు వెళ్ళి పని చేయండి, తర్వాత చూద్దాం, పని చేయండి, తర్వాత చూద్దాం అంటున్నారు. దానివల్ల మేము బయటకు రావాల్సి వచ్చింది. అది కూడా పిఎఫ్ అనేది కరోనా వరకు బాగానే కట్టారు. కరోనా దగ్గర నుంచి మా దగ్గర డెబిట్ అయింది, కట్ అయింది కడుతున్నారు తప్ప కంపెనీ సైడ్ నుంచి డెబిట్ అయింది ఏం కట్టలేదు. అది జీరోలో ఉంటుంది ఎప్పుడు. అవసరమైతే ఒకసారి ఉమాంగ్ యాప్లోకి వెళ్ళి సినర్జీస్ ఎంప్లాయీస్ పిఎఫ్ చూడండి, ఎవరిదైనా అన్ని జీరోలే ఉంటాయి. ఆ ఉన్న అమౌంట్ కూడా జీతాలు ఇవ్వకపోవడం వల్ల అవే తీసి మేము ఖర్చు పెట్టుకుని తిన్నాము. అయినా కంపెనీ సైడ్ నుంచి కట్టాలని మేము కోరుకుంటున్నాము. ఆ దానికి కూడా రెస్పాండ్ ఏమి రాలేదు. బోనస్ గురించి అడిగాము. గత 10 సంవత్సరాల నుంచి బోనస్ ఇచ్చారు, ఇయర్లీ బోనస్ ఇచ్చారు. ఆ బోనస్ కూడా ఇవ్వడం ఆపేశారు. ఆ బోనస్ కూడా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు దాని గురించి మేము బయట వెయిట్ చేస్తాం. యూనియన్ మెంబర్స్ ఉన్నారు కదండి, వాళ్ళు ఏదో చెప్తున్నారు
అదే చెప్పండి.
అదే ఇది జరిగేంత
ప్రాసెస్, దాన్ని బట్టి వెళ్తాం.
అదే ఇప్పుడు అది ఆ విషయాన్ని తర్వాత పరిష్కారం.
వరకు కూడా మనము ఇలాగే ధర్నా చేస్తామండి, పరిష్కారం అయ్యేంత వరకు కూడా.
సమస్యలకి మన మేనేజ్మెంట్ మా బాధలు అర్థం చేసుకొని దిగి వచ్చి మా పెట్టుకున్న రిక్వెస్ట్లు కానీ తీసుకొని మాకు న్యాయం చేసినట్టుంటే మేము డ్యూటీకి వెళ్ళిపోయి యథావిధిగా డ్యూటీ పనిచేసి కంపెనీ డెవలప్మెంట్ అయ్యే విధంగా మేము కష్టపడతాం, మేము రెడీగా ఉన్నాం. కాకపోతే ఇది కంపెనీ మేనేజ్మెంట్ దిగి వచ్చి కానీ మాకు ఏమైనా ఎలాంటి ఏమైనా కానీ చేయకపోతే నెక్స్ట్ ఫర్దర్గా ఏంటంటే ఇప్పుడు జోనల్ కమిషనర్ ఆఫీస్కి లెటర్ ఇచ్చామండి. తర్వాత నెక్స్ట్ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ బై నెక్స్ట్ అప్పుడు కూడా దిగి రాకపోతే వేరే స్టెప్లో next by next union members వచ్చారు. వాళ్ళు సపోర్ట్ తీసుకుని వాళ్ళు చెప్పిన విధంగా మేము నెక్స్ట్ ప్రొసీజ్ అవుదాం అనుకుంటున్నాం.